కార్యదర్శిగా ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వపల్లి ప్రాంతానికి చెందిన military chief Bade Chokkarao alias Damodar alias మల్లన్నను ఆ పార్టీ నియమించింది. ఇటీవలే ఆయన కేంద్ర కమిటీ సభ్యుల సమక్షంలో పూర్తి బాధ్యతలు స్వీకరించినట్లుగా సమాచారం. మావోయిస్టు పార్టీ మళ్లీ తన ఉనికిని చాటుకోవడంతో పాటు తెలంగాణలో పాగా వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటివరకు ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా దామోదర్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు. మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ములుగు జిల్లా తాడ్వాయి మండలం కల్వపల్లి ప్రాంతానికి చెందిన military chief Bade Chokkarao alias Damodar alias మల్లన్నను ఆ పార్టీ నియమించింది. ఇటీవలే ఆయన కేంద్ర కమిటీ సభ్యుల సమక్షంలో పూర్తి బాధ్యతలు స్వీకరించినట్లుగా సమాచారం. మావోయిస్టు పార్టీ మళ్లీ తన ఉనికిని చాటుకోవడంతో పాటు తెలంగాణలో పాగా వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటివరకు ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా దామోదర్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ నవీన్, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా దామోదర్ని మావోయిస్టు పార్టీ నియమించినట్లుగా తెలుస్తోంది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్?
చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టుకి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా దామోదర్ అయితే పార్టీ నియమించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి కీలక సమావేశంలో కేంద్ర కమిటీ సభ్యుల సమక్షంలోనే దామోదర్ని కేంద్ర రాష్ట్ర కార్యదర్శిగా నియామకం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ కీలక నేతలు కూడా ఏదైతుందో కేంద్ర కమిటీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది లేఖ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దామోదర్ మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టు కార్యదర్శి అంటే దాదాపుగా ఇరవై ఒకటి జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిన అప్పటి కార్యదర్శి హరిభూషణ్ కరోనా వైరస్ తో చనిపోయాడు. దాదాపుగా రెండున్నర సంవత్సరాలు కూడా గడుస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి మాత్రం ఎవరిని కూడా నియామకం చేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగన్ అంటే అధికార ప్రతినిధిగా జగన్ వ్యవహరించాడు, తెలంగాణ అధికార ప్రతినిధిగా. రాష్ట్ర కార్యదర్శిగా మాత్రం ఎవరు లేకపోవడంతో ఈ రోజు అంటే మనం చూస్తే రెండు రోజుల కిందట పార్టీ నిర్వహించినటువంటి ఒక కీలక సమావేశం దండకారణ్య ప్రాంతంలో నిర్వహించారు. అక్కడ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం కూడా మారింది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో మావోయిస్టు పార్టీ ఆ పూర్తిగా పట్టు సాధించాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఇప్పటికే దామోదర్కి అయితే ఆ పగ్గాలు ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి అయితే దామోదర్ది కూడా ఆ ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని కల్వాపల్లి గ్రామానికి చెందినటువంటి దామోదరు, అసలు పేరు బడే చొక్కారావు అని చెప్పొచ్చు. ఈ చొక్కారావు దాదాపుగా మనం చూడొచ్చు మావోయిస్ట్ ఉద్యమంలో దాదాపుగా ఇరవై సంవత్సరాల కాంచి కూడా కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి కాబట్టి ఆయనకు ఒక కీలక నేతగా కూడా పేరుంది. అంటే పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు ఆయన మిలిటరీ ఆ స్పెషల్ గా ఆయన వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి మావోయిస్టులకు సంబంధించినటువంటి గెరిల్లా దాడులు చేయడం కానీ ఇతర కార్యక్రమాలు ఏదున్నా కానీ పూర్తి స్థాయిలో ఆయన వ్యూహంతో చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే దామోదర్ మొత్తం కూడా ఛత్తీస్గఢ్ దండకారణ్యం నుంచే కార్యకలాపాలు మొత్తం కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ పగ్గాలను అయితే దామోదర్కి అయితే ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైనా కానీ మావోయిస్టులు తెలంగాణలో మళ్ళీ పుంజుకోవాలి, పూర్వ వైభవం రావాలని చెప్పేసి కూడా వాళ్ళు ఒక కీలక నేతనిగా నియామకించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దామోదర్కి గట్టు పట్టున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే ఆయనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాలు మావోయిస్టు ఆ గతంలో ఏవైతే ప్రాబల్యం ఉన్నదో ఆ జిల్లాల మీద పూర్తి స్థాయి పట్టున్నది. అందులో ఆ తెలంగాణ వ్యక్తి ఆ వరంగల్ జిల్లా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా తాడ్వాయి ఆ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, అదే కాకుండా కరీంనగర్ లో పట్టుంది, ఆదిలాబాద్ లో పట్టుంది, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ ప్రాంతాలు పూర్తి స్థాయిలో ఆయనకు తెలుసు, కొట్టిన పిండిగా ఉంది. ఆయనకు రూట్ మ్యాప్ కానివ్వండి, ఎవరు వ్యక్తులు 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 కూడా పూర్తి స్థాయిలో ఆయన గుర్తించేటువంటి పరిస్థితి కనపడుతుంది. నేపథ్యంలో అలాంటి వ్యక్తి ఆ రాష్ట్ర కార్యదర్శి ఉంటే మావోయిస్టు పార్టీని మళ్ళీ పుంజుకునే విధంగా చేయొచ్చు, పూర్తి స్థాయిలో క్యాడర్ ను కూడా మళ్ళీ ఆ నూతన క్యాడర్ ని పూర్తి స్థాయిలో కూడా నియామకం చేయొచ్చు, ఆ రిక్రూట్మెంట్లు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా పార్టీ భావించి ఈ దామోదర్కి అయితే పార్టీ పగ్గాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఆయనే రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరిస్తారని చెప్పేసి కూడా పార్టీ కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి ఆ నాయకులు అయితే వెల్లడించినటువంటి పరిస్థితి. కానీ మావోయిస్టులకు సంబంధించి మనం చూడొచ్చు, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కీలకంగా ఆ పూర్తిగా వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. వాళ్ళు విడుదల చేస్తున్నటువంటి ప్రెస్ నోట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగానే వాళ్ళు ఆ పూర్తి స్థాయిలో కూడా నిలబడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్లల్లో ఏ అవినీతి చేసిందో అంతా కూడా వెలికి తీయాలని చెప్పేసి నేరుగా మావోయిస్టులే కాంగ్రెస్ కి అధికారానికి అధికార నాయకులకు లేఖలు రాస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మనం మొన్న కూడా చూడొచ్చు, పూర్తి స్థాయిలో కేసీఆర్ పై విచారణ జరిపించాలి, కాళేశ్వరం కానీ ఇలాంటి ప్రాజెక్టులలో పూర్తి స్థాయిలో భారీ అవినీతి జరిగిందని చెప్పేసి మావోయిస్టు కేంద్ర కమిటీ పేరుతోటి కొన్ని లేఖలు అయితే వచ్చినట్టు పరిస్థితి కాబట్టి అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖలు వచ్చిన పరిస్థితి.
Yes, right
ఈ పద్ధతిలో మావోయిస్టు సంబంధించిన ఒక కేడర్ కావాలి కాబట్టి, ఒక కీలక నేత కావాలి కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర కార్యదర్శిగా దామోదర్ నియమిస్తున్నట్టుగా చెప్పినట్టు పరిస్థితే కనపడుతోంది. జానకి.
right Naveen, thanks for the update.